వేరే వ్యాపకం ఏముండదు. ప్రజల సమస్యలు ఏంది, మా సంఘం సభ్యుల సమస్యలు ఏంది, వాటిని ఎట్లా పరిష్కరించాలి, రాజకీయ నాయకుల మెడలు ఎట్లా ఉంచాలి, వాళ్ళకి మేలు ఎట్లా చేయాలని ఒక తలంపుతో మాత్రమే ముందుకు కదులుతూ ఉంటారు. మరి అలాంటి నేతలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళ పోరాట గాథలు మీకు కూడా తెలియాలి. మరి నేటి జనరేషన్, నేటి యువతకు ఇన్స్పైరేషన్గా ఉండాలని, they have to be inspired. యువత అనే ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం కాబట్టి మరి మేమే ఆ నాయకులను వెతుక్కుంటూ వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. క్షేత్ర స్థాయిలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలనేది RGvmedia ఆకాంక్ష. దీంట్లో నిజంగా కూడా చాలా చక్కగా పనిచేస్తారట అన్న. ఒకవైపు పార్టీకి పనిచేస్తున్నా, మరొక వైపు ఒక కమ్యూనిటీ కావచ్చు, లేకపోతే సాధారణ బడుగు బలహీన వర్గాల పక్షాన్ని నిలబడతారట. వాళ్ళ కన్నీళ్ళను చూసే ప్రయత్నం చేస్తారట. ఆపద వస్తే తాను పరిష్కరించడంతో పాటు ఎక్కడైతే పరిష్కారం లభిస్తుందో ముక్కు సూటిగా అక్కడ తీసుకెళ్లి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తారట. తనే మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ననే. మరి అంచెలంచెలుగా అంటే గ్రామీణ స్థాయి నుంచి మండల కార్యదర్శిగా పనిచేసి అంచెలంచెలుగా ఎదుగుతూ మరి cpm సంబంధించి కళ్ళు గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నారు. మరి గీత కార్మికుల సమస్యలు ఏం గుర్తించినారు, గత ప్రభుత్వం ఏం పరిష్కరించింది, మరి ఈ ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తూ ఉంది, ఎన్ని సమస్యలు పరిష్కారమైనాయి, ఎన్ని సమస్యలు పరిష్కారం కాలేదు, అసలు కళ్ళు గీత కార్మికులు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన యువత కావచ్చు, మరి వాళ్ళు ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. మరి ఇప్పుడైతే మనం వచ్చేసాం. తనే MEKAPOTULA VENKATRAMANA గారు, తన దగ్గర ఉన్నాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను.
చెప్పండి అన్న, ఏంది మరి కమ్యూనిస్ట్ వైపు ఎట్లా ఆకర్షితులైనారు మీరు, క్లుప్తంగా చెప్పాలంటే?
మీరు ముందు ఆర్జీవీ టీవీకి ముందు ఛానల్కి ధన్యవాదాలు. ఏదైతే మీరు ఎంచుకున్నారో ముందు గ్రామీణ ప్రాంతంలో అట్లాగే సమస్యలు ఎదుర్కొనేటువంటి వాళ్ళు, ఇబ్బంది పడేటువంటి వాళ్ళ కోసమే పనిచేస్తున్నామని చెప్పడం అనేటువంటిది ముందుగా సంతోషించినటువంటి విషయం. మేము వచ్చింది కూడా అందుకోసమే. ఆకర్షితులైంది కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, రైతుల కోసం పనిచేస్తుంది కాబట్టి విద్యార్థి సంఘం నుంచి మేము అందులో పనిచేయడం జరిగింది. అయితే తర్వాత మనం ఈ రంగానికి సంబంధించి నేను గౌడ కులంలో ఉన్నాను కాబట్టి ఈ తరగతి ప్రజల కోసం కూడా మనం కొట్లాడాలి. రైతుల కోసం, కూలీల కోసం, కార్మికుల కోసంతో పాటు మనం ఆ కులం నుంచి వచ్చినాం కాబట్టి ఆ కులం వల్ల కష్టాలు కూడా తెలుసుకోవాలి, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కూడా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో మేము దీంట్లోకి రావడం జరిగింది. అయితే ప్రధానంగా ఎందుకు అన్నప్పుడు మిగతా వాళ్ళతో పోల్చుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గీతా కార్మికులు చూసినప్పుడు మన ప్రభుత్వ లెక్కల ప్రకారమే 2,25,000 మంది సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో చెట్లు ఎక్కుతారు, రోజుకు 3 సార్లు ఎక్కుతారు.
అవును
మిగతా వృత్తులల్లో ఎలాంటి ప్రమాదం అంత తక్కువ. దీంట్లో ఒక సామెత కూడా ఉంది, భార్య రోజుకు 3 సార్లు ముండవుతుంది, రోజుసార్లు ముత్తైదు అవుతుంది అంటారు.
అవును,
అంటే బయటికి పోయి వచ్చేదాకా గ్యారంటీ లేదన్నమాట. అట్లా తాడి చెట్టు 50-60 ఫీట్ల తాడి చెట్టు ఎక్కి దిగాలి, ఓ ప్రకృతి పానీయాన్ని తీసుకొచ్చి ప్రజలకు అందియాలి. కానీ దీంట్లో లెక్కేసాం, నేను సంఘంలోకి వచ్చిన తర్వాత అసలు ఎంతమంది చనిపోతున్నారు, ఎంత ప్రమాదకరమైనటువంటిది అనేటువంటిది పరిశీలిస్తే ఈ 10 సంవత్సరాల కాలంలో మొత్తం 5,000 మంది చెట్టు మించి పడ్డారు, తాడి చెట్టు మించి పడ్డారు.
తాటి చెట్టు మీద నుంచి.
770 మంది చనిపోయారు. ఇది ఎవరికి అంతగా ఏదో అక్కడక్కడ పడతారు కదా చనిపోతారు అనేటువంటిది కూడా, ఇంతమంది చనిపోతారా అనేటువంటిది తెలంగాణకు సంబంధించి ఇంతమంది చనిపోయారు.
అంటే తెలంగాణకు సంబంధించేనా?
2,500 మంది శాశ్వత వికలాంగులైనరు. శాశ్వత వికలాంగులు అంటే అసలే మంచం మీద పడిపోవడము, నడువులు ఇరిగిపోవడం, కాళ్ళు చేతులు పడిపోవడం, ఇట్లాంటివన్నీ అసలే ఏ వృత్తి చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నోళ్ళు.
అవును పాపం.
మిగతా వాళ్ళంతా దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు. అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి వృత్తి చేస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే అసలు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, అసలు ఈ వృత్తి ఏంది, ఎందుకు చేయాలి, చాలా ఉన్నాయి కదా అని.
అవును
కానీ వేరే లేదు, అవకాశాలు లేవు, గ్రామీణ ప్రాంతాల్లో వేరే అవకాశాలు లేవు, చదువు అంతవరకే ఉంది.
అవును అవును
ఆ వృత్తి ద్వారానే మొదటి నుంచి ఉన్నాం కాబట్టి బతకాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించినటువంటిది ఎక్స్రేషియో ఉంటుంది, గవర్నమెంట్ ఎక్స్రేషియో ఇస్తుంది. నేను మండల కార్యదర్శిగా ఉన్నప్పుడు అప్పుడు 5,000 రూపాయల ఎక్స్రేషియో ఇచ్చేది, తర్వాత 25,000 డిమాండ్ చేశాం, తర్వాత 50,000, తర్వాత 1,00,000, ఇప్పుడు 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఎక్స్రేషియో ఇస్తుంది. మేము పోరాడి సాధించాం అది గత ఈ 30 సంవత్సరాల కాలంలో. అయితే ఎక్స్రేషియో అంటే తక్షణ సహాయం తెలుగులో చూస్తే, కానీ సంవత్సరం 2 సంవత్సరాలు కూడా అవుతుంది ఎక్స్రేషియో ఇవ్వడానికి.
అవును
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఈ సంవత్సరన్నర కాలంలో చూస్తే 710 మంది చెట్టు పీల్చబడ్డారు, 130 మంది చనిపోయారు, 120 మంది శాశ్వత వికలాంగులైనరు, ఒక 460 మంది వికలాంగులైనరు. అంటే 12,96,00,000 రూపాయలు గవర్నమెంట్ ఎక్స్రేషియో ఇవ్వాల్సి ఉన్నది. అంటే ఇవి ఇవ్వడంలో కూడా చాలా జాప్యం చేస్తున్నారు. సరిగ్గా నిన్నటికి అంటే జూలై 14వ తారీఖున 2014లో సీఎం revanthreddy గారు స్వయంగా నేను ఈ రోజే ఇస్తా, ఇప్పుడే ఇస్తా అన్నాడు.
అవును
మేము మెమోరాండం అయ్యే కానీ అని కూడా సంవత్సరం అవుతుంది. మరి చాలా వాటికి ఎక్స్రేషియోలు ఇస్తూ ఉంటారు. మన పుష్ప సినిమా సందర్భంగా తొక్కిసలాటలో మహిళ చనిపోయింది, ఇవ్వాల్సిందే, ఒక చావు మళ్ళీ తీసుకురాలేము జీవితాన్ని, ఇవ్వాల్సిందే.
అవును, వెంటనే వచ్చేసి.
అట్లాంటి వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి ఇంతమంది చనిపోయినప్పుడు ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అలాగే ఎక్కడన్నా అగ్ని ప్రమాదం జరిగినా, లేకపోతే విద్యుత్తు సర్క్యూట్ దెబ్బతిన్నా అట్లాంటి వాటికి ఎక్స్రేషియో, యాక్సిడెంట్ జరిగినా వెంటనే ప్రజాప్రతినిధులు పోతారు, యాక్సిడెంట్ల పరామర్శిస్తారు, ఎక్స్రేషియో ప్రకటిస్తారు. మరి సంవత్సరంన్నర అయినా కూడా ఎక్స్రేషియో వచ్చేటువంటి పరిస్థితి లేదు.
అయితే మీరు జపాన్ ఒక సీనియర్ నేతగా ఉన్నారు కదా, ఎందుకు మరి కళ్ళు గీత కార్మికుల మీద మీరు చెప్పేదాన్ని బట్టి సవితి తల్లి ప్రేమను ప్రదర్శిస్తూ ఉంది, మరి మీరు పోరాటం చేస్తూ ఉన్నారు, ఎందుకు స్పందిస్తలేదు అనుకుంటున్నారు? అంటే ఏంటి, ఏం చేయలేరు అన్నయ్య? ఏంటిది అసలు ప్రభుత్వం ఏం ఆలోచన?
అంటే ప్రభుత్వము ఎంతసేపు ఆదాయం వచ్చేదాని వైపే ఎక్కువ చూస్తూ ఉంటుంది. కార్పొరేట్ సంస్థలు ఉంటాయి, లిక్కర్ ఉంటుంది, ఊళ్ళల్లో గ్రామీణ ప్రాంతాల్లో కూడా బెల్ట్ షాపులు వచ్చినాయి, దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
అవును.
ఇప్పుడు గీతా కార్మికుల ద్వారా ఆదాయం ఏమి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ వృత్తి తగ్గితేనే అది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రమంగా దీన్ని బయటికి చెప్పకుండానే ఇది లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇట్లాంటి ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బాధితులతోటి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు నిరాహార దీక్ష చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళని ప్రభుత్వం ఆలోచన చేయాలి. అలాగే చాలామందికి చదువుకుంటారు, ఉద్యోగం కావాలని ప్రభుత్వాన్ని అడుగుతారు. మేము ఏ ట్రైనింగ్ లేకుండానే, గవర్నమెంట్ ట్రైనింగ్ ఇవ్వకుండానే స్వతంత్రంగా ఆ చెట్లు ఎక్కడం నేర్చుకొని వృత్తి చేస్తున్నాం.
అవును,
ప్రభుత్వాన్ని మాకు ఉద్యోగం ఇవ్వమని చెప్పి కూడా ఏం అడుగుతలేదు, మాకు మేమే స్వయంగా పోషించబడుతున్నాం. మరి ఇట్లాంటి వాళ్ళకి ప్రభుత్వం ప్రోత్సాహం చేయాలి, కానీ అట్లాంటి ప్రోత్సాహం అనేటువంటిది తక్కువ ఉంది అనేటువంటిది.
చేయాల్సిందే ప్రభుత్వం తప్పనిసరిగా. కానీ ఇప్పుడు కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నారు కదా, మన గౌడన్నలు, మేము అదే కుటుంబంలో పుట్టాం కాబట్టి మాకు తెలుసు, ఎక్కుతుంటారు దిగుతుంటారు, ఈ క్రమంలో ప్రమాదానికి గురవుతుంటారు కదా. టెక్నాలజీ ఇంత పెరిగింది కదా, చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేస్ ఇవ్వాల్సి ఉండే, కానీ చనిపోకుండా కాపాడడానికి ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా మీరు, లేకుంటే ప్రభుత్వానికి ఏమైనా సూచనలు చేసిర్రా?
ఈ చనిపోయేదానికి కారణాలు ఇవి చాలా సందర్భాలలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాము. పోయిన Burra Venkatesham sir IAS officer మా డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నాడు, బీసీ కార్పొరేషన్ వారికి.
అవును, ఇప్పుడు కూడా ఉన్నాడు కదా, ఇప్పుడు లేడు కదా.
ఇప్పుడు లేరు, ఇప్పుడు చేంజ్ అయ్యారు.
ఓకే,
వారిని ఒక సెమినార్కి పిలిచి వారికి కూడా చెప్పడం జరిగింది, ఇంతమంది చనిపోతున్నారు, దీని గురించి ఆలోచన చేయాలని. అయితే అంతకుముందు 2-3 ప్రయత్నాలు చేశారు, చెట్టు ఎక్కడానికి ఒక మిషనరీ తీసుకురావాలనేటువంటి, అది యూజ్ కావట్లేదు వాళ్ళు తయారు చేసినటువంటిది.
ఒక మోకు. అవును
అంటే ఒకే తీరుగా ఉండదు, ఒక్కడ లావు ఉంటుంది, ఒక్కడ సన్నగా ఉంటుంది. లావు ఉన్న కాడ నట్లు టైట్ చేయాలి, సన్నగా ఉన్న కాడ లూజ్ చేయాలి.
అవును
ఎక్కడము అంటే మోకుతో ఎక్కితే 3 నిమిషాలలో ఎక్కుతున్నారు, వాళ్ళు ఇచ్చింది ఎక్కితే 30 నిమిషాలు అవుతుంది.
అవును
యంత్రం అంటే ఇంకా తక్కువ టైంలో ఎక్కే విధంగా ఉండాలి, అది సక్సెస్ కాలేదు.
అవును.
అయితే వారి దృష్టికి తీసుకెళ్తే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏదైతే వాడుతున్నారో, ఈ మోకు అయితే వాడుతున్నారో దానికే ఒకటి కిట్ రోపు అరేంజ్ చేస్తే పైకి ఎక్కితే ఒకవేళ జారి పడితే కింద జారకుండా లాక్ అవుతుంది అన్నట్టు, లాక్ అవుతుంది.
అది స్టిఫ్ అనుకుంటా. అవును,
ఆ సిస్టము వచ్చింది. ఇప్పుడు మేము యాదగిరిగుట్టలో రాష్ట్ర మహాసభలు జరిపాము.
వచ్చిందా?
ఎవరెస్ట్ శిఖరం ఎక్కినటువంటి పిల్లలు వాళ్ళంతా వచ్చి 33 జిల్లాల నుంచి వచ్చారన్నట్టు మన వాళ్ళంతా, అందరితో ఎక్కిచ్చాము ఆడ. దానికి కొన్ని సజెషన్స్ ఇస్తే ఆ సజెషన్స్ ప్రకారం ఇప్పుడు సేఫ్టీ కిట్ అనేటువంటిది వచ్చింది. టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అవంతా జరిగినాయి, రూపకల్పన కూడా జరిగింది. ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు దాన్ని కాటమయ్య రక్షణ కవచం పేరుతోటి ప్రభుత్వం పంపిణీ చేస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే అది నత్తనడక నడుస్తుంది. ఇప్పుడు 2,25,000 మంది సభ్యత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. లాంచ్ చేసి సంవత్సరం అవుతుంది నిన్నటికి. ఇప్పటి వరకు 20,000 మాత్రమే పంపిణీ.
ఎంత ఖర్చు వస్తుంది అది? ఇప్పుడు మీరు అన్న టెక్నాలజీ ప్రకారం మూకును తయారు చేసి ఇవ్వాలంటే ఎంత ఖర్చు వస్తుంది? ప్రభుత్వం పైన ఎంత భారం పడుతుంది సుమారుగా ఉందా ఏమన్నా?
సుమారు 9-10 వేల రూపాయలు ఒక్క గీతా కార్మికుడికి 9-10 వేల రూపాయల కంటే ఎక్కువ రాదు.
ఒక
ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ ఎనికి ఇవ్వాలి, అవంతా కలిపితే 10,000 రూపాయలు వస్తుంది. 20,000 ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. మేము చెప్పాము, మరి సంవత్సరానికి 20,000 అంటే మొత్తం ఇవ్వాలంటే 10 సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఈలోపు ఇవి ఖరాబ్ అవుతాయి. అందుకోసం వెంటనే ఒక 50,000 1,00,000 వాళ్ళకి కేటాయించి వెంటనే ఈయనకి ఇచ్చినట్టయితే ఈ ప్రమాదాన్ని నివారించడానికి అవకాశం.
ఏమైనా స్పెషల్ బడ్జెట్ పెడతారా ఇట్లా గీత కార్మికుల కోసం? బడ్జెట్ అట్లా ఏమైనా ఉంటుందా?
బడ్జెట్ ఉంటుంది కానీ రిలీజ్ చేయరు.
రిలీజ్ చేయరు.
ప్రతి సంవత్సరం బడ్జెట్ 65 కోట్లు, 70 కోట్లు, మేము 5,000 కోట్లు కావాలంటున్నాం, వాళ్ళు 70 కోట్లు కేటాయిస్తారు, అవి మాత్రం రిలీజ్ కావు.
<laughs>
ఇట్లా ఈ సేఫ్టీ కిట్లకు సంబంధించినటువంటిది కూడా ఒకేసారి కనుకిస్తే ప్రమాదం.
అది.
ఈ మధ్య ఖమ్మం జిల్లాలో ఒక అతను ఎక్కాడు, ఇది జారి అది లాక్ అయ్యి ఆపగలిగింది అనమాట. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈ మధ్య చాలా పడుతున్నారు, అంటే సంవత్సరానికి 70 మంది చనిపోతున్నారు. అంటే అంత ప్రమాదం జరుగుతున్నప్పుడు స్పీడ్గా వీళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది అనేటువంటిది మాది. ఒకటి, ప్రమాద నివారణకు చర్యలు తీసుకోవాలి. రెండవది, మీరన్నట్టు వీళ్ళకు ఉపాధి కలగాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కొత్త జనరేషన్ వస్తున్నది, ఇప్పుడున్నటువంటి వాళ్ళకి ఎట్లా అన్నప్పుడు ప్రతి సొసైటీకి సొసైటీస్ ఉంటాయి అన్నట్టు.
అవును అవును.
మాకు 4000 చిల్లర సొసైటీలు ఉన్నాయి. ప్రతి సొసైటీకి ఒక 5 ఎకరాల భూమి ఇవ్వాలనే జీవో కూడా ఉంది, 560 జీవో. కానీ ఎక్కడ ఇవ్వట్లేదు. ఒకవేళ భూమి లేకపోతే కొనివ్వాలి, గవర్నమెంట్ భూమి లేకపోతే. ఒక 5 ఎకరాలల్లా ఈ చెట్లు పెంచారనుకోండి, అది సొసైటీకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, భూములకు రేట్లు వస్తున్నాయి, చెట్లు తీసేస్తున్నారు.
అవును, కాబట్టి తీసేస్తాను. అవును అవును, మాయమైపోయిన పరిస్థితి.
ఈ మధ్య ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా తీసేస్తున్నారు, మాయమైపోతున్నాయి. అందుకోసం సొసైటీకంటూ ఒక కొంత భూమి కేటాయించి అందులో చెట్లు పెంచాలనేటువంటిది మొదట మేము అడుగుతున్నాం. రెండవది ఏంటంటే ఆ కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించాలి. మిగతా పానీయాలతో పోల్చుకుంటే ఇది చాలా మంచిది. ఏదో పట్టణాలల్లా పానీయంని మళ్ళీ దీంతో పోల్చకండి.
అవును.
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటిది ప్రకృతి పానీయం. అది ఇప్పుడు ఫిల్టర్ పెడతాం,
నీరా కేఫ్స్ అని పెట్టినట్టుగా గతంలో నీరా కేఫ్ అనేది తీసుకొచ్చి
నీరా కేఫ్ పెట్టారు. అందుకనే మేము అడిగేది ఆ నీరాకు సంబంధించి తాడి చెట్టు నుంచి వచ్చేటువంటి కళ్ళు ప్రకృతి పానీయం, ఫిల్టర్ ఉంటుంది.
అంటే మండల స్థాయిలో కూడా పెట్టాలంటారు అది అట్లాంటివి.
ఫిల్టర్లో పైన నీళ్ళు మండల స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా పెట్టాలి. ఫిల్టర్ ఉంటుంది, ఆ ఫిల్టర్ నుంచి నీళ్ళు వస్తాయి. కానీ ఇది 50 ఫీట్ల పైకి పోయి ఫిల్టర్ అయ్యి వస్తుంది. అంటే అంతకంటే ప్యూర్ ఫిల్టర్ ఉండదు.
అవును, ఇంకా ప్యూరిఫికేషన్ ఉండవు. అవును అవును
అందుకోసం అది ప్రకృతి పానీయం కాబట్టి దాన్ని అందియాలి. తర్వాత ఈ శీతల పానీయాలు వీటి వల్ల ఆరోగ్యానికి నష్టం అని చెప్పి చెప్తూనే ఉన్నారు.
అవును.
కాబట్టి ఈ ప్రకృతి పానీయాన్ని పాలలాగానే గవర్నమెంట్ కొనేసి దాన్ని నీరాలాగా, ఇప్పుడు నీరా అంటే మార్నింగ్
అదంతా సక్సెస్ కాలేదంటున్నారు కదా, ఆ ప్రాజెక్ట్ అంత సక్సెస్ కాలేదు, ఎవరు తాగడానికి ఇష్టపడతలేదు అంటారు, నిజమేనా?
అట్లేం లేదు, ఇష్టపడతారు. కాకపోతే ఇంకా దాన్ని పద్ధతుల్లో ఏ పద్ధతుల్లో మార్కెటింగ్ చేయాలి, ఇప్పుడున్నటువంటి పోటీ మార్కెట్లో కార్పొరేట్ వాళ్ళు తీసుకొచ్చే పోటీ మార్కెట్లో తట్టుకోవాలంటే మామూలు ఒక కేక్ పెడితే అయ్యేటువంటిది కాదు.
ఎట్లా క్లుప్తంగా చెప్పండి, ఎట్లయితే సక్సెస్ అవుతుంది అంటారు మీ అనుభవాన్ని రంగరించి చెప్పాలంటే?
ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని తీసుకురావచ్చు, వేల లీటర్లు వస్తుంది. ఇప్పుడు ఒక హైదరాబాద్లోనే నెక్లెస్ రోడ్లో ఈ కేఫ్ ఉన్నది. నేను తాగాలనుకున్నాను అనుకోండి, తాగాలనుకుంటే అక్కడ దాకా వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళు.
దానికి రేటు కూడా ఎక్కువ ఉన్నది. ఇప్పుడు 300 రూపాయలు లీటర్ ఉన్నది.
అవును.
అంటే మిగతా థమ్స్అప్ అయితేనేమో వెంటనే పక్కనే దొరుకుతుంది, అది అక్కడికి పోవాల్సి.
20 రూపాయలు 30 రూపాయలు. అవును.
అందుకోసం ఎక్కువ సెంటర్స్ పెట్టాలి ఆ నీరా సెంటర్స్.
అదే ఇది కూడా అడిగాను నేను గతంలో మంత్రులను అడిగితే బాగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారము, అంటే వచ్చే రాబడి కన్నా ఆమ్దాని కన్నా ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా, ఎట్లా సక్సెస్ అవుతుంది అని అంటారు కాదా అట్లా?
ఖర్చు ఎక్కువేమి ఉండదు, వీళ్ళు చేసే దాంట్లో ఖర్చు ఉన్నది. మేము ప్రాక్టికల్గా కళ్ళు గీతా కార్మిక సంఘం సంగారెడ్డిలో చేస్తున్నాం. ఇక్కడ 300 రూపాయల లీటరు, అక్కడ 150 రూపాయల లీటరు.
ఎట్లా చేస్తున్నారు మీరు అక్కడ?
ఈ మిషనరీ ఏమీ లేకుండానే మార్నింగ్ అంటే కళ్ళుకు నీరాకు తేడా ఏంటంటే మార్నింగే సూర్యరశ్మి రాకముందే ఆ వాటర్ని తీసుకురావడం, దానికి సూర్యరశ్మి పడితే ఫార్మేషన్ అవుతుంది అనమాట. దాంట్లో ఆల్కహాల్ పర్సంటేజ్ పెరుగుతుంది. మార్నింగే వీళ్ళు తీసుకొచ్చి కూలింగ్లో పెట్టేస్తున్నారు, ఫ్రిడ్జ్లలో పెట్టేస్తున్నారు. 11 గంటల వరకే అయిపోతుంది, అడ్వాన్స్గానే బుకింగ్ అయిపోతుంది.
అయిపోతుందా?
అయిపోతుంది.
డిమాండ్ ఉందా ఇంకా కూడా కళ్ళకి?
డిమాండ్ ఉన్నది. నీరా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఇవాళ తాగుతున్నారు.
అంటే నీరా అంటే పొద్దున వచ్చేదా కళ్ళు నీర అంటాం?
పొద్దున వచ్చేటువంటిది మార్నింగే వస్తుంది అనమాట. అది మిగతా కూల్ డ్రింక్స్ వాటితో పోల్చుకుంటే దీనికి ఏది సరిపోదు, అది మొత్తం ఆరోగ్యానికి నష్టమయ్యేటిది, ఇది ఆరోగ్యానికి మంచిది.
అంటే కిక్కే కదా మరి ఇది?
కిక్కే కాదు, ఆ 0% ఆల్కహాల్. నీకు థమ్స్అప్లో 6-7% ఆల్కహాల్ ఉంటుంది, దీంట్లో 0% ఆల్కహాల్. అందుకోసము నందనంలో ఒక ప్రాజెక్ట్ ఉన్నది, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసి 2 కోట్లు పెట్టి దాన్ని కనుక రన్ చేయగలిగితే చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి నీరా అక్కడికి తీసుకురావచ్చు.
అవును.
అక్కడ ప్రాసెస్ అయ్యి బాటిలింగ్ అంత
ఎందుకు ఇప్పుడు ప్రభుత్వాలు టేకప్ చేసి ఎందుకు వదిలేస్తున్నాయి అంటే సాధ్యం అయితే లేదా? ఎట్లా అసలు ఏంది మీ ఎక్స్పీరియన్స్?
సాధ్యం కావడానికి ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తున్నారు. లిక్కర్ వాళ్ళ ద్వారా ఆదాయం బాగా వస్తుంది ఒకటి, దీని ద్వారా ప్రభుత్వానికి పెద్దగా ఏం ఆదాయం, గీతా కార్మికులకు ఉపాధి జరుగుతుంది తప్ప దీనికంటే ఎక్కువ అటు లాభం జరుగుతుంది.
నా ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది కదా దాని ద్వారా. అంటే ఎక్కువ సెంటర్లు పెడితే
దీన్ని తగ్గియాలనే ఆలోచన కదా. ఇప్పుడు మేము కూడా ప్రచారం చేస్తున్నాం, దానికి దీనికి పోలిస్తే ఆ పానీయాలు మంచివి కావు, లిక్కర్ మంచిది కాదు, ఇది మంచిది అని చెప్పి అంటున్నాం.
అంతేనా?
ఇప్పుడు లాక్డౌన్ కాలంలో శ్రీనివాస్ గౌడ్ గారు దీన్ని ఒక్కటి మినాయించిండ్రు.
అవును.
మినాయించినప్పుడు వేల లీటర్లు అమ్ముడు పోయింది, ఆన్లైన్ బుకింగ్ అయిందనమాట.
<laughs>
ఇప్పుడు అవి బంద్ అయితే ఇది బాగా అమ్ముడు పోతుంది కదా. అందుకోసం ఇప్పుడు అందరూ కూడా ప్రకృతి పానీయాలకి, ప్రకృతి ఆహారం అలవాట్లకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
అంటే
అందుకోసం ఇది కూడా పెరిగేదానికి ప్రభుత్వం కాన్షియస్గా కనుక ప్రయత్నం చేస్తే పెరిగేదానికి అవకాశం ఉంటుంది ఇది కూడా.
అయితే ఇప్పుడు ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. దీనికి నిజంగా కూడా కళ్ళు అంటే ఏదో మత్తు వస్తుంది అన్న భావనలే ఉన్నారు కాబట్టి మీలాంటి సంఘ నేతలు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, ఈ థమ్స్అప్ల బదులు మరి ఇది తాగితే ఏంది బెటర్ ఉంటుంది కదా, అడ్వర్టైజ్ అవుతుంది కదా. ఈ థమ్స్అప్లు, కూల్ డ్రింక్స్, బీర్లు అవి దానికన్నా ఇది తాగితే ఆరోగ్యంగా బాగుంటుంది, అంతా బాగుంటుంది కదా. ఆ దిశ ఎప్పుడు అడగలేదా మీరు ప్రభుత్వాన్ని?
మేము అడుగుతున్నాం, ఇదేమో అదేమో ఆదాయం వచ్చేది, ఇదేమో అందరికీ లక్షలాది మందికి ఉపయోగపడేది.
అంటే ఆదాయం వైపే ప్రభుత్వం
ఆదాయం వైపే చూస్తున్నారు తప్ప ఉపాధి వైపు చూడట్లేదు. అందుకే ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది.
అది ఆదాయం ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతీస్తుంది కదా.
అందుకే మేము అడిగేది ఏంటంటే అది ఒక్కలో ఇద్దరు బాగుపడతారు లిక్కర్ షాపుల వల్ల, ఇది లక్షలాది మంది ఉపాధి కలుగుతుంది.
అవును అవును.
అందుకోసం
మోరోవర్ ఇది ఉపాధి కలుగుతుంది ఒక గౌడానులకు, సమాజానికి ఉపయోగం ఉంది కదా.
అవును, సమాజానికి కూడా ఉపయోగమే.
ఎందుకంటే ఎట్లా మీరు అన్నట్టు ఆల్కహాల్ పర్సెంట్ లేదు, అంత ప్యూరిఫై వస్తూ ఉంది కాబట్టి మంచిగా ఉంటుంది కదా.
అవును. అయితే దీన్ని ప్రచారం కూడా ఇప్పుడు ఈ మధ్య సిటీల కల్తీ కళ్ళు కూకట్పల్లిలో అనేటువంటిది వస్తుంది.
అవును
కల్తీ కళ్ళు నిరోధించాల్సిందే, ఎక్సైజ్ వాళ్ళు ఎప్పటికప్పుడు పరిశీలించి జరగకుండా చూడాలి.
అవును.
కానీ ఆ పేరుతోటి అసలు మొత్తం కళ్ళు మీదనే ఒక చెడు ప్రచారం అవుతుంది.
కళ్ళు
దీనివల్ల మాకు గ్రామీణ ప్రాంతంలో ఉన్న గీతా కార్మికులకు కూడా నష్టమే. పత్రికలలో మీడియాలో వస్తుంది కదా, అంటే కళ్ళు అనేసరికి ఒక రకమైన చెడు అభిప్రాయం కలుగుతుంది.
అవును అవును అవును.
అందుకని ఎక్కడన్నా అట్లాంటి చర్యలు జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఇంకొక ఆడ జరగకుండా చూడాలి. కానీ మొత్తమే అసలు ఇక్కడ చెట్లే లేవు కదా, కళ్ళు ఎక్కడి నుంచి వస్తుందంటే యాపిల్ పండ్లు అమ్ముతున్నారు ఇక్కడ.
అవును <laughs>
అసలు ఈ రాష్ట్రంలో ఉన్నాయా పక్క రాష్ట్రంలో ఉన్నాయా? సీమలాలో ఉంటే యాపిల్ పండ్లు మరి ఇక్కడ అమ్ముతున్నారు కదా.
అవును.
అందుకోసం అది పాయింట్ కాదు, చెట్లు ఉన్నాయా లేవా అనేటువంటిది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా వాళ్ళు కళ్ళు తెచ్చుకుంటారు.
అంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా గీత కార్మికులు అసలు చాలా 100%తో పోల్చుకుంటే గతంలో 10% కూడా లేరంటారు, నిజమేనా?
ఓ 50% తగ్గుతున్నారు.
తగ్గిపోయినరా?
ఓ 50% ఇప్పుడు ఉన్నారు. పిల్లలు చదువుకోవడం, మేము కూడా చదువుకోవాలి, వేరే ఉద్యోగాలు చేయాలనేటువంటిది
అంటే వీళ్ళనేది ఏంటంటే 25 నుంచి 30 ఏళ్ళు లేనే లేరు ఎవరు, అప్పటి నుంచి అలవాటు పడ్డోళ్ళే ఉన్నారంటున్నారు కదా,
ఉన్నారు. ఈ మధ్య కాలంలో మళ్ళీ పెరిగింది. లాక్డౌన్ కాలంలో మళ్ళీ చాలా మందికి ఇది అలవాటైంది. మిగతాయి మంచివి కావు, ఇది మంచిది అనేటువంటిది వచ్చింది.
ఎక్కే వాళ్ళు ఉన్నారంట, ఎక్కుతున్నారా?
యూత్ కూడా ఇప్పుడు ఎక్కుతున్నారు. చాలా మంది ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ అక్కడికి పోయి ఎక్కుతున్నారు. ఎక్కే వాళ్ళకి మంచి ఆదాయం ఉంది.
అవును, మంచి డిమాండ్ కూడా ఉంది కదా.
గ్రామీణ ప్రాంతంలో 1000, 1500 డిమాండ్ కూడా ఉంది. అందుకోసం మంచిగానే ఉంది. అందుకోసం మేము అనేది ఏంటంటే ప్రభుత్వాన్ని ల్యాండ్ ఇచ్చి చెట్లు పెంచడం, కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించడం, ఈ నీరాకు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టును రన్ చేసి ప్రతి జిల్లాల నుంచి కొనుగోలు చేయాలి. అలాగే దీని ద్వారా తాటి ఉత్పత్తులు చాలా రకాలు ఉంటాయి. తాటి ఈతకు సంబంధించి నీరా ద్వారా కూడా మిగతాది ఏదైనా అమ్ముడు పోకపోతే పారబోస్తాం.
బట్టలు గినక అమ్ముడు పోకపోతే అట్లా స్టోరేజ్ అవుతాయి.
అవును.
కానీ దీంట్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే, ఇప్పుడు నీర అమ్ముడు పోలేదనుకోండి, దాన్ని వేడి చేస్తే బెల్లం అవుతుంది, చక్కెర అవుతుంది, పౌడరు చేసుకోవచ్చు, అనేక రకాలుగా అది ఉపయోగం లేదనేటువంటిది ఉండదు.
అవునా? ఆహా.
అన్ని రకాలుగా దాన్ని చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. చాక్లెట్లు చేసుకోవచ్చు, బిస్కెట్స్ చేసుకోవచ్చు. తర్వాత దీని చెట్లు ఆకులు ఉంటాయి, బుట్టలు చేసుకోవచ్చు, బ్యాగులు తయారు చేయొచ్చు, తర్వాత బ్రష్లు తయారు, రకరకాల వస్తువులు, ఒక 100 రకాల వస్తువులను తయారు చేసేటువంటి అవకాశం ఉంది. తాడి చెట్టుకు కానీ ఈత చెట్టుకు కానీ ఏ ఒక్కటి కూడా చనిపోతే పనికిరావు మిగతాయి. ఈ చనిపోయినా కూడా అన్నిటికీ ఉపయోగపడతాయి అన్నమాట.
నాకు ఎక్కడ వచ్చాయంట.
అంత ప్రాముఖ్యత ఉంది. చెట్లు కూడా మన రాష్ట్రంలోనే బాగుంటాయి, 1 కోటి చెట్ల వరకు ఉంటాయి. ప్రభుత్వం ఒక పాలసీ రూపొందించి కాన్షియస్గా వీళ్ళకు ఉపాధి కలిగించాలి అనేటువంటి ఆలోచన కనుక చేసినట్టయితే ఖచ్చితంగా దీంట్లో సేలింగ్ పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది, యూత్ కూడా వస్తారు. మహిళలు ఇట్లాంటి బుట్టలు, బ్యాగులు ఇట్లాంటి అల్లడానికి దండలు కూడా చాలా రోజులు ఉంటాయి. ఇప్పుడు మేము అక్కడ సర్వాయి పాపన్నకి వేసాము దండ, అట్లాంటి దండలు ఇట్లాంటివన్నీ చేసుకుంటే మహిళలకు కూడా ఉపాధి దొరికేదానికి అవకాశం ఉంటుంది, ఉపాధి అవకాశం ఉంటుంది.
అవును అవును. ఒకవైపు ఆరోగ్యం, ఒకవైపు ఉపాధి, అన్ని రకాలుగా ఉంటే బాగుంటాయి అంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది అందరికీ. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో కూడా కళ్ళు దొరకట్లేదు మీరు అన్నట్టు, బాగా డిమాండ్, కొంచెం ఎక్కువ వాళ్ళు తగ్గిర్రు, మనం ఓపెన్గా మాట్లాడుకుంటే కాబట్టి డిమాండ్ పెరిగింది.
అవును. తగ్గి
మళ్ళీ ఎందుకు నీరా కేఫ్లు ఇవన్నీ మార్కెటింగ్ అక్కడ అవుతుంది కదా గ్రామీణాల్లో. మీరు అన్నట్టు ఒక 20 years back వెళ్తేనే చాలా కష్టంగా ఉండే, హైదరాబాద్ రావాలి కళ్ళు మోటార్స్ ఇవన్నీ, ఆ సిస్టమ్ కూడా పోయింది కదా. ఇప్పుడు ఏం అవసరం అంటారు ఇవన్నీ?
అంటే ఇప్పుడు మోడ్రన్ యూత్ కూడా వస్తున్నారు కదా, ఈ వృత్తిలోకి యూత్ వస్తున్నారు కాబట్టి యూత్ చేయాలంటే మామూలుగా చెట్టు మోకు ముస్తాది పట్టుకోవడానికి ఇష్టపడరు. అదే ఒక మంచి డ్రెస్ వేసుకొని ఒక టీ స్టాల్ లాగా నీరా స్టాల్ పెట్టేసుకొని అమ్ముకోవాలంటే
అంటే కళ్ళు లేకపోతే నీర నడపలేం, కళ్ళు గీయాల్సిందే కదా.
అక్కడ గీయాల్సిందే, అక్కడ వాళ్ళు గీస్తారు.
అక్కడ అమ్ముడు పోతుంది కదా,
అక్కడ అమ్ముడు పోని చోట ఉంటుంది, లేకపోతే నువ్వు పెంచుతాం కదా ఒక 5 acres 5 acres మనం సొసైటీకి పెంచాలంటున్నాం.
ఇంకా పెంచాలంటున్నారా? ఓకే.
అట్లాగే నీరా ఇప్పుడు నందనంలో కూడా ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అక్కడ కూడా పెంచి చేయొచ్చు, కలెక్షన్ చేయొచ్చు. చాలా వదిలిపెట్టిన చెట్లు చాలా ఉన్నాయి. దీనివల్ల ఆదాయం బాగుంది పర్వాలేదు అనుకుంటే మిగతా వదిలిపెట్టి వస్తాడు. చాలా గ్రామాలలో చూసినాం, ఎందుకు నువ్వు ఆటో నడుపుతున్నావు అంటే దానికంటే ఇది కొంచెం ఆదాయం ఎక్కువ ఉందని నడుపుతున్నాను. దీంట్లోనే మనం ఎక్కువ ఆదాయం చూపించినాం అనుకోండి, ఆటో వదిలిపెడతాడు, ఇంకో ఏ పనైనా వదిలిపెట్టి దీంట్లోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అవును,
అట్లాగే ఈత చెట్లు లేకపోతే పొట్టి తాటి చెట్లని కనుక వేసినట్టయితే ప్రమాదాలు కూడా నివారించవచ్చు, ఎక్కువ మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది.
అదే అడగబోతా ఉన్నా. అది ఎందుకు అక్కడ నేను ఇదే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటే, ఇప్పుడు 40-50 ఫీట్ల కన్నా హైబ్రిడ్ అని తీసుకొచ్చారు అన్నట్లలో 20 ఏళ్ళు.
అసలు తీసుకురాలేదు, దీంట్లో ఆలోచన లేదు.
అవును, ఎందుకు రాలేదు? 20 ఏళ్ళ నుంచి తీసుకొచ్చి ఉంటే
అదే దీన్ని వీళ్ళకు ఉపాధి కల్పించాలి, దీన్ని నిలబెట్టాలనుకున్నప్పుడు హైబ్రిడ్ ఆలోచన చేస్తారు, హైట్ తక్కువ వాటితో ఆలోచన చేస్తారు. అట్లా లేవు. క్రమంగా ఇది దీన్ని లేకుండా చేయాలనేటువంటి ఆలోచనే చేస్తున్నారు.
దాని ద్వారా ఏంది ప్రభుత్వానికి ఉపయోగం ఏంది చేయడం వల్ల అట్లా?
కార్పొరేట్ వ్యవస్థలకు లాభం, లిక్కర్ కానీ, తర్వాత థమ్స్అప్, కోకా కోలా ఇట్లాంటి వాళ్ళకి కానీ వాళ్ళు ప్రభుత్వాన్ని
ఎట్లా? అంటే అవి కాకుండా కళ్ళే తాగుతూ ఎవరేం లేరు కదా, ఇప్పుడు మందు బాగా అవి నడుస్తూనే ఉంటుంది, ఇది నడుస్తూనే ఉంటుంది కదా,
అంటే ఇది మంచిగా నడిస్తే అది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఉంటుందా అట్లా?
ఉంటుంది ఉంటుంది.
మీరు అట్లా ఎక్స్పీరియన్స్ చేసారు ఏదైనా గ్రామంలో?
ఎక్స్పీరియన్స్ ఉన్నది. గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు నువ్వు థమ్స్అప్ కోకా కోలా తాగాలంటే రోజు స్టేట్మెంట్లు ఇవ్వాలి, వీడియోలలో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి.
అవును.
నువ్వు అసలు ఏమీ లేకుండానే వాళ్ళు తాగుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఆచరణలో వాళ్ళు చూశారు, ఇది మంచిది అనేటువంటిది చూసింది కాబట్టి వాళ్ళు తాగుతున్నారు. అది మంచి ఎక్స్పీరియన్స్.
అదే.
అయితే అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గుడుంబా ఉండేది ఇళ్ళల్లో, దానివల్ల ఇది అమ్మకాలు తగ్గినాయి.
అవును అవును.
మేము అప్పుడు డిమాండ్ చేసాము, ఈ గుడుంబ వల్ల నష్టం జరుగుతుంది, గుడుంబాని లేకుండా చేయాలని. ఏం మంచిదే చేస్తామని చెప్పి అన్నారు, సంతోషపడ్డాం. గుడుంబ మొత్తం లేకుండా పోయింది నాటుసారా. తర్వాత బెల్ట్ షాపులని మళ్ళీ వచ్చినాయి అదే ప్లేస్లో, మళ్ళీ ఆడ తాగుతున్నారు.
అదే అదే. అవును.
మామూలుగా షాపులు ఎక్కడైనా మండల కేంద్రంలో ఉంటే ఆడికి పోయి తాగితే పెద్ద మాకేం ఫరక పడకపోయేది.
ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరో ఒకరు సరదాగా తాగుతుంటారు, అదొక బాబు.
ఇప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టం వచ్చినా కూడా అందుబాటులో లేదని, ఏది అందుబాటులో ఉంటే అది పోతారు. కళ్ళు అందుబాటులో ఉంటుంది కాబట్టి పోసేది. ఇప్పుడు ఇది మంచిగా అందుబాటులో. రైట్. RGV media గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కష్టజీవుల కోసం, వృత్తిదారుల యొక్క హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్ళ విషయాలని పైకి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం కోసం పనిచేస్తుంది. కాబట్టి వారికి మనందరం సపోర్ట్గా ఉండాలి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతాను.